పల్లీలండి, పల్లీలు దాదాపు ఒక 2 కేజీలు ఉంటాయి. అయితే దీంట్లో మనం దీనికి గాను బెల్లము సరిపడా బెల్లం, పాత బెల్లం అండి ఇది. పాత బెల్లము మంచి ఆరోగ్యానికి కూడా మంచిది. పాత బెల్లమే తినాలి, కొత్తది తింటే.
పాత బెల్లము ఏంటంటే మనం ఒంటి నొప్పులు రావు, చక్కగా మనకు జీర్ణం కూడా అవుతుంది. పాత బెల్లమే, బాగా మగ్గిన బెల్లమే వాడుకోవాలి. ఇప్పుడైతే పల్లీలన్నీ వేయించుకుంటున్నాను. పల్లీలు బాగా ఇలా పెద్దగా బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని పల్లీలు కొద్ది కొద్దిగా వేయించుకోవాలి. అన్నీ ఒకేసారి వేయించితే సరిగా వేగవు కాబట్టి కొంచెం కొంచెంగా బాగా పల్లి లోపలి నుంచి బాగా వేగేదాకా సన్నటి మంట పైన వేయించుకోండి. అన్నీ పల్లీలు వేయించుకునేదాకా అలానే చేయాలి. ముందు హైలో పెట్టుకున్న పల్లీలు సగం వేగిన తర్వాత కొద్దిగా మీడియం సైజులో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే పల్లి అనేది లోపల నుంచి బాగా వేగి మంచి రుచి వస్తుంది. పల్లి అన్నీ ఇలా వేయించుకొని ఒక బౌల్లో వేసుకోండి. తర్వాత నేను ఈ పల్లీలన్నీ పొట్టు తీసే విధానం కూడా మీకు చూపిస్తాను. ఈజీగా మనకు శ్రమ లేకుండా ఒక్క 5 నిమిషాలు, 5 నిమిషాలు కూడా పట్టదు. అంత ఈజీగా పొట్టు తీసే విధానం కూడా మీకు చూపిస్తాను. ఇలా పల్లీలన్నీ ఒకే మోతాదులో వేగేటట్టుగా చూడాలి. ఒక పక్క వేగకుండా ఒక పక్క మాడిపోయి అలా ఉండకూడదు. పల్లీల పట్టి అనేది, పల్లీల చెక్క అనేది చాలా మృదువుగా ఉంటుంది. జీడిపప్పు చెక్క కంటే మంచి రుచి ఉంటుంది. మనం జీడిపప్పు తర్వాత బాదం పప్పు అలాంటిదే మన పల్లీలు కూడా అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు అన్నీ ఒక పేపర్ పైన కానీ ఒక క్లాత్ పైన కానీ, అంటే కాటన్ క్లాత్ పైన కానీ వేసి బాగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకుంటే మంచి పల్లి అనేది ఆరిన తర్వాత పల్లి నుంచి పొట్టు విడిపోతుంది. చిటపట అనుకుంటా ఫ్యాన్ గాలికి పల్లి పొట్టు ఊడిపోతుంది. అప్పుడు ఈజీగా మనకు పొట్టు అనేది తీయడానికి బాగా వస్తుంది. ఇప్పుడు ఈజీగా మనం ఇంకా ఈజీగా అంటే ఇలా రోకల్లో రోలు ఉంటే రోకలి బండతో పల్లీలు పోసుకొని బాగా రోటి నిండా పల్లీలు పోసుకొని ఇట్లా కొద్దిగా లైట్గా ఇట్లా ప్రెస్ చేసినట్టుగా చేస్తుంటే పల్లి పొట్టు అనేది భలే చక్కగా ఊడిపోతుందండి. ఈ చిట్కా మీకు ఎవరైనా అవసరమైతే ఈ చిట్కా వాడండి. చిన్న రోలైనా సరే అండి, కొద్ది కొద్దిగా వేసుకుంటే పల్లి అనేది బాగా, పల్లి అయితే వేడి మీద అయితే రాదు, మనం బాగా ఆరిపోవాలి. పల్లి అనేది ఆ వేడంతా తగ్గితేనే మనకు ఆ పొట్టు అనేది ఇలా కొద్దిగా రోకలతోటి ఇలా టచ్ చేస్తే చాలు పొట్టు అంతా ఇలా చూడండి, ఒక్క పల్లికి కూడా పొట్టు లేదు. ఆ తర్వాత పల్లి 2 ముక్కలుగా చీలిపోతుంది.
మనం తర్వాత మళ్ళీ ఇలా నలుపుకోవాలన్న అవసరం కూడా ఉండదు. పల్లి అనేది విడిపోతాయి, రెండు ముక్కలుగా వస్తాయి. మనకు అదే కావాలి కదా పల్లి పట్టీకి. అలానే నేను ఇలా ఈజీ మెథడ్ మీకు చూపిస్తున్నాను. మీకు చిన్న రోలు ఉన్నా సరే ఇలా ట్రై చేయండి ఒకసారి. పొట్టు అనేది ఈజీగా తీయొచ్చు. గుడ్డలో పోసి రుద్ది నానా అవస్థలు పడుతుంటారు. చూడండి, ఒక్క పొట్టు కూడా లేదు, గింజ గింజకు పొట్టు అంతా చక్కగా ఊడిపోయింది.
రోట్లో వేసి దంచిన తర్వాత పొట్టు అంతా మనం బాగా చెరుగుకోవాలి. చాట్లో పోసి చెరుక్కోవచ్చు, లేకపోతే ప్లేట్లో పోసి అయినా చెరుక్కోవచ్చు. ఇప్పుడు విలాచీలు కూడా ఒక 10-15 విలాచీలు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టేసి నేను బెల్లము కొలతలు చెప్పాను కదా, కిలో బెల్లము, 2 కిలోల పప్పుకు కిలో బెల్లము, హాఫ్ కిలో షుగర్ వేస్తున్నాను. చక్కగా సరే కరెక్ట్గా తీపి అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చక్కని జీడిపప్పులాగా ఉండే పల్లి పట్టి చాలా అమృతంలాగా ఉంటుంది. తింటూ ఉంటే మంచి పౌష్టిక ఆహారము ఇది. మనం కిలో బెల్లం వేసాను కదా, హాఫ్ కిలో షుగర్ మాత్రం వేస్తున్నాను. రుచి కూడా రెట్టింపు అవుతుంది. మనకు షుగరు బెల్లం వేయడం వల్ల కూడా మంచి రుచి వస్తుంది పల్లి పట్టి అనేది. హాఫ్ కిలో షుగర్ వేస్తున్నాను. ఇది దీనికి బాగా అంతా నేను కలగలుపుకొని ఒక గ్లాసు, నేను చూపించే గ్లాసు ఆ వాటర్, ఒక గ్లాసు వాటర్ పోయండి. ఒక గ్లాసు కిలోన్నర బెల్లానికి, అంటే షుగరు బెల్లం కలిపి కిలోన్నర కదా, ఒక గ్లాసు వాటర్ పోయండి. నేను చూపించిన గ్లాసుతో వాటర్ పోసాను. ఇప్పుడు అంతా సన్నగా ఇలా గరిటె పెట్టి ఇలా ఒత్తుతూ ఉంటే కొద్దిగా కరుగుతూ ఉంటుంది. మంట కొద్దిగా ఇప్పుడు హైలో పెట్టుకున్న ఇలాచి పొడిగా రెడీ చేసి పెట్టుకున్నాను. మంట ఇప్పుడు హైలో పెట్టుకున్న స్టార్టింగ్లో, తర్వాత మాత్రం సిమ్లోనే పాకం అనేది సిమ్లోనే బాగా వేగాలి. ఇప్పుడు మనం పాకం వచ్చిందా లేదా అని టెస్ట్ చేసుకోవడానికి ఒక ప్లేట్లో వాటర్ తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం అనేది మాడు వాసన రాకుండా కలుపుతూనే ఉండాలి. పాకం పాడైందంటే మన పట్టీ కూడా సరిగా రాదు. ఇప్పుడు 2 టీ స్పూన్లు అయితే నెయ్యి వేస్తున్నాను. ఉంటే మీరు వెన్న కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ మనం టేస్ట్ కోసమే వేస్తున్నాను. మంచి స్మెల్ కూడా వస్తుంటుంది. పాకం కలుపుతూ కలుపుతూ ఇలా అప్పుడప్పుడు పాకం వచ్చిందా లేదా అని ప్లేట్లో వాటర్లో వేసి చెక్ చేసుకోవాలి. ఇప్పుడే నెయ్యి వేసాను కదా, ఇప్పుడు ఇలాచి పొడి కూడా వేసి బాగా కలపాలి. బాగా కలుపుతూ ఉంటేనే మనకు అడుగంటకుండా ఉంటుంది, మాడు వాసన రాకుండా ఉంటుంది. అయినా మనం కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి, అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పాకం వచ్చిందా లేదా అని చూస్తూనే ఉండాలి. అప్పుడు సగము బెల్లము బాగా మసులుతుంది అన్నప్పుడు మనం ఇలా టెస్ట్ చేస్తూనే ఉండాలి. ఉండ మాత్రము వస్తూనే ఉంది. ఇప్పుడు మనం అరిసెల పాకం ఎలా పడతామో అలాగే సేమ్ అలాగే పట్టాలి. ఇప్పుడు పాకం వచ్చినట్టే దాదాపు బాగా కొంచెం బాగా ఉడుకుతూ ఉంటే చక్కగా చూడండి, బెల్లం అనేది పాత బెల్లం కాబట్టి ఈ బ్రౌన్ కలర్లో వచ్చింది. కొత్త బెల్లం అయితే తెల్లగా వస్తుంది. ఇప్పుడు పాకం వచ్చేసింది. ఇప్పుడు నేను పల్లీలు కొద్ది కొద్దిగా వేసుకొని కలపాలి. ఇలా కలుపుతూ కొంచెం కొంచెం వేసుకోవాలి, అన్నీ ఒకేసారి. ఇప్పటికే నేను బౌల్ పెద్ద తీసుకోవాల్సింది, నాకు ఇది సరిపోలేదు. కిలోన్నర బెల్లము 2 కిలోల పల్లీలు అంటే చాలా కష్టంగా ఉంది కలపడానికి. పెద్ద బౌల్ మీకు ఐడియా ఉంటే పెద్ద బౌల్ తీసుకోవాలి ముందల్లే. నేను సరిపోతుందేమో అనుకొని ఇలా చేశాను, బాగా టైట్ అయిపోయింది, కలపడానికి కూడా రావట్లేదు. అయినా సరే ఇంకా పాకం మనం వేరే దాంట్లో పోసే వరకు పాకం అనేది పాడవుతుంది కాబట్టి దీంట్లోనే అడ్జస్ట్ అవుతున్నాను. బాగా అంతా కలుపుకోవాలి. ఇలా అంత బెల్లం అంతా పాకం అంతా పల్లీలకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. పల్లి పొట్టు లేకుండా చూసుకోవాలి. ముందుగా మనం అంతా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక టేబుల్ కానీ పెద్ద ప్లేట్ ఉంటే కానీ, ఇప్పుడు 2 కిలోల 3 కిలోల పట్టి పట్టాలంటే అంత చిన్న ప్లేట్లో సరిపోవు కదా, పెద్ద ప్లేట్ అన్నా ఉండాలి, పెద్ద ట్రే అన్నా ఉండాలి. కాబట్టి నేను టేబుల్ మీద, డైనింగ్ టేబుల్ మీద వేస్తున్నాను. నెయ్యి రాయాలి ముందు. నెయ్యి రాసి ఆ వేడి వేడిన పాకం అనేది తెచ్చేసి పట్టి అనేది తెచ్చేసి ఇలా అంతా ప్రెస్ చేయాలి. అంతా సమానంగా మనకు ఏ మోతాదు పల్లి పట్టి కావాలనో ఆ మోతాదుగా మనం మందం కావాలా కొద్దిగా పలసగా కావాలా అనే మనం ఐడియాతోటి ఇలా అంతా సెట్ చేసుకున్న తర్వాత మనం ఇలా అంతా ఒత్తి పెట్టాలి. ఒత్తి పెడితే పల్లి పట్టి అనేది మనం కట్ చేసినా కూడా విడిపోకుండా ఉంటాయి భాగాలు. ఇప్పుడు ఇలా చపాతీ కర్ర ఉంది కదా, దాంతో కూడా ఇలా అంతా ఇలా రుద్దుతూ ఉంటే చపాతీ రుద్దినట్టు రుద్దితే బాగా చక్కగా అణిగిపోతాయి. పల్లీలు అనేది సమానంగా అణిగిపోయి పట్టి మనం కట్ చేసినప్పుడు పట్టి పట్టి ఈజీగా చక్కగా నీట్గా వస్తాయి. ఇలా అంతా ఇలా కర్ర పెట్టి చపాతీ కర్ర పెట్టి ఇలా అంతా చేయండి. తర్వాత పచ్చి మీదనే పాకం ఆరక ముందుకే చాకు పెట్టి మనకు ఏ సైజు ముక్కలు కావాలో పల్లి పట్టి ముక్కలు ఆ డిజైన్లు కట్ చేసుకోవచ్చు, ఆ సైజు కట్ చేసుకోండి. మీకు పెద్ద కావాలా చిన్న కావాలా అనే దాన్ని బట్టి మనం కట్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. దాన్ని బట్టి మీ ఇష్టం ప్రకారం కట్ చేసుకోండి. ఇప్పటికే పాకం ఆరిపోతూ ఉన్నది, కొద్దిగా టైట్ టైట్ అయిపోతుంది. అప్పటికే కొద్దిగా ఇబ్బందిగా కూడా వచ్చేసింది. పాకం చూడండి ఎలా టైట్గా అవుతుందో, ఆరిపోతుందండి పాకం బాగా. మనం కరెక్ట్ పాకం వచ్చినప్పుడే ఇలా అవుతుంది. ఆ పాకం అనేది ఆరక ముందుకే మనం కట్ చేసుకోవాలి. ముక్కలు ఏ సైజు కట్ చేసుకోవాలో ఆ సైజు కట్ చేసుకొని మళ్ళీ ఒక అరగంట గంట సేపు అలా ఫ్యాన్ గాలి వేసి ఆరబెట్టామనుకోండి, మనకు ముక్క ముక్క అనేది చక్కగా బిస్కెట్ ముక్కలాగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మీరు ఏ విధం చేసినా కూడా మనకు నీట్గా వచ్చేదే మనకు లెక్క. మనకు కరెక్ట్గా కొలతలతో చేస్తే పల్లి పట్టి అనేది నీట్గా వస్తుంది. కొద్దిగా రుచి చూస్తున్నాను, పట్టి అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. రుచి చూసినప్పుడే కదా మనకు మనం చేసిన వంట ఎంత రుచిగా వచ్చిందో అని మనం టెస్ట్ చేసి మీకు అందరికి చూపిస్తున్నాను. పల్లి పట్టి అయితే సూపర్గా వచ్చింది. జీడిపప్పు పట్టి, బాదం పప్పు అంత విలువైన పట్టి పల్లి పట్టి, పల్లి చెక్క
తీపి అనేది కరెక్ట్గా సరిపోయిందండి.
పాకము నేను టేబుల్ పైన పరిచి బాగా నీట్గా పెట్టాను కదా. పచ్చిగా పాకం కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడే ఇలా ముక్కలు ముక్కలుగా చాకుతో కట్ చేస్తే ఇలా ఆరిన తర్వాత చక్కగా ముక్కలు కూడా వస్తాయి. చుట్టుపక్కలంతా కొద్దిగా కొద్దిగా చురువలాగా వస్తుంది కదా, అది పక్కకు పెట్టుకోవచ్చు. ఇవి నీట్గా డబ్బాలో పెట్టుకోవచ్చు. ఇవి రోజు ఒక ముక్క కానీ సగం ముక్క కానీ తింటే మంచి పౌష్టిక ఆహారం ఉంటుంది. పాత బెల్లం చేశాను కాబట్టి అంత మన షైనింగ్ అనేది రాలేదు పాత బెల్లం కాబట్టి. కొత్త బెల్లానికి అయితే బాగా మెరుస్తాయి. పాత బెల్లమే మనిషికి ఆరోగ్యము. ఈ పక్కన ఉన్న చుట్టున ముక్కలు కట్ చేసిన తర్వాత చుట్టుపక్కన వచ్చిన సురువ ఇది కూడా మంచిగా అప్పుడింత అప్పుడింత కొద్దిగా నోట్లో వేసుకోవచ్చు. ఈ పప్పు చెక్క అనేది, పల్లీల పట్టి అనేది మన స్కూల్ పోయే పిల్లలకి కూడా ఒక చిన్న ముక్క బాక్స్లో వేసి పంపామనుకోండి, అన్నం తిన్న తర్వాత ఈ పల్లి పట్టి తిన్నారనుకో చక్కని ఆరోగ్యం ఉంటుంది, మంచి పోషకాలు కూడా పిల్లలకి అందుతాయి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే.